తర్వాత చెప్తాను.
పిల్లలు అందరికీ శుభోదయం. ఈరోజు మనకు రథసప్తమి. గారికి, మా పాస్ట్ ప్రెసిడెంట్ అయిన రవి సార్కి, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మా జేసీ మెంబర్స్కి ఇక్కడ వెన్యూ కల్పించిన
అలాగే వేదికని ఇక ఎక్కువసేపు లేట్ చేయకుండా హరిబాబు సార్కి, sir, you can proceed. Thank you sir. Only ఇప్పుడే అంత టైం తినేసాం అనుకో.
కూర్చున్నాను. ఇక్కడికి మెంబర్స్ సురేష్ గారికి మంచి జ్ఞాపక శక్తి వస్తుంది. మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి, మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఆరోగ్యం ఉంటేనే ఈ రోజుల్లో, లేకపోతే ఖర్చు పెట్టింది లేదు. అలా మీరు కూడా చేస్తున్న సూర్య నమస్కారాలు మిగిల్చేద్దాం. అందరు పైకి లేని కూర్చోండి. ఈ సూర్య నమస్కారాలకు ముందు ఒక ప్రార్థన. ఓ కిరణ్ మిత్రాయ నమః. వన్ అందరూ, two,
Forward bending.
three, left leg forward, left leg forward, four, five,
Stand
six, seven meter pass, seven, eight, Parvatasana,
రే కొంచెం పక్క చెప్తాను, ఇబ్బంది అయితే కొంచెం పక్కకి.
nine,
బాబు కొద్దిగా
ten. Right leg forward, right leg forward.
కుడి కాలు ముందుకు పెట్టండి.
నమస్కారం.
వెనక్కిచ్చండి.
Two, three, left forward, four, five, six. Pranam. Om సూర్యాయ నమః. One, six, seven, eight, nine, ten, twelve, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Pranamasana. Two, three, four, five, nine, ten, eleven, twelve. Urdhvahastasan. Two, Padahastasana.
Six Hiranyagarbhasana, seven Bhujangasana, eight Parvatasana, nine Shashankasana, ten Ashwasanchalanasana, eleven Padahastasana, twelve Urdhvahastasana. Pranamasana. Om మరీచయే నమః. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Pranamasana. Six, seven, eight, nine, ten, eleven, twelve. Pranamasana. Four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Four, breathe out. Five, breathe in, breathe out. Six, breathe out. Seven, breathe in. Eight, breathe out.
Nine, breathe in, breathe out. Ten, breathe in. Eleven, breathe out. Round అన్ని బాడీలో ఉండే పార్ట్లన్నీ కదిలేయాలి. కదిలి తర్వాత అది మీరు మీ విద్యాభ్యాసాన్ని ఆ విధంగా ఒంటిని కష్టపెట్టి చదువులో విజ్ఞానాన్ని మీరు పొందాలి. అలా చేసినట్లయితే మీరు భవిష్యత్తులో బాగా అభివృద్ధిలోకి వస్తారు. అది మీ టీచర్లు చెప్పినా ఎవరు చెప్పినా ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. అందుకు ఈ యోగా అనేది మీకు ఎల్లప్పుడూ ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా నేర్చుకోండి. అలాగే కొన్ని ఆసనాలు కూడా చెప్పాను. ఓకే, వృక్షాసనం చేస్తారా? చేయండి. పర్ఫెక్ట్గా రిలాక్స్. సెకండ్ సైడ్ కూడా చేయాలి. Second side
మనం మైండ్ రిలాక్స్ పెట్టి ఫ్రీగా లభిస్తాయి.
వెంటనే రియాక్ట్ కండి. త్రికోణాసనం.
స్ట్రైట్గా ఉండాలి, పైకి చూడాలి,
పైన చేతి వైపు చూడండి.
చూడాలి పైకి.
Second side
చేయి చూడాలి.
చేయి వైపు చూడాలి. పైకి ఎత్తిన చేయి వైపు చూడాలి.
రిలాక్స్. పరివర్త త్రికోణాసనం. Relax. Second side.
రిలాక్స్. వేరే రిలాక్స్. ఎక్కువసేపు చేయలేరు. రిలాక్స్. ఉత్కటాసనం, కుర్చీ ఆసనం. One two three. అలాగే ముందుకు వంగండి. బద్ధకోణాసనం, అర్ధమచ్చింద్రాసనం. Come on. One two three. Second side. Vakrasana. Two three.
వీలైతే తల అనాలి. అది
మండుకాసనం. రెండు చేతులు బొడ్డుకి ఇరువైపులా పెట్టండి. తల పైకెత్తాలి, తల పైకెత్తాలి, లేకపోతే బ్లడ్ తలలోకి వచ్చేస్తుంది. వచ్చిందంటే బీపీలు బీపీ రైజ్ అవుతుంది. రిలాక్స్. అలాగే పెట్టిన నడుము చేతులు పెట్టుకోండి. అర్ధపుష్ట్రాసనం వెనక్కి. అలాగే ఒక చెయ్యి పైకి, ఒక చెయ్యి కిందకి. రెండు కాళ్ళు పట్టుకోండి. Ready? One two three. అందరు వెలుకలు పడుకోండి.
కొడుతున్నారా?
సైనా
అదే పరివృత్త పాదాసనం.
సౌండ్ రాకూడదమ్మా.
ఇదిగో ఇలా clockwise, anti clockwise.
పక్కన కొట్టబాకండి.
One బాగా చేశారు, కన్నా బాగా చేశారు. సరే, పడిపోతారు. మయూరాసనం కానీ మయూరాసనం కానీ కాసేపు మెడిటేషన్ ఫైవ్ మినిట్స్ టైం పెట్టండి. ఫైవ్ మినిట్స్ రెండు చేతులు చిన్ముద్రలో ఉంచండి. అంటే రెండు కళ్ళు మూసుకోవాలి. మన శ్వాస మీదనే ధ్యాస ఉంచాలి. పీల్చే గాలి వదిలే గాలి మీదనే
నమస్కారం.
ఉంచాలి. మన శరీర అవయవాల మీద దృష్టి పెట్టాలి.
కూడి ఈ పిల్లలకి సూర్య నమస్కారాలు, యోగాసనాలు, ప్రాణాయామం చెప్పమని కోరిన వెంటనే నేను ఒప్పుకొని విద్యార్థులందరికీ సూర్య నమస్కారాలు చెప్పడం, ఆ యోగాసనాలు చెప్పడం జరిగింది. అలాగే వారు నన్ను ఆదరంగా సాదరంగా ఆహ్వానించి నాకు సన్మానించి నన్ను గౌరవంగా చూసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ చేస్తున్నాను. Thank you.
మన రథసద్ రథసప్తమి సందర్భంగా ఈరోజు మనకి యోగా నేర్పించిన గురువు గారు మీకు ఎలా చెప్పారు నాన్న, బాగా చాలా నిదానంగా ఒద్దిగ్గా చెప్పారు. మీరు ఇలాగే మీరు మా మనశ్శాంతిగా యోగా చేసుకుంటే మీరు చదువుకున్నవన్నీ మా మైండ్కి బాగా ఎక్కి మీరు మంచిగా మార్క్స్ తెచ్చుకొని మీరు మంచి భవిష్యత్తుతో ఉంటారు. ఈ విచ్చేసిన మన గురువు గారికి ధన్యవాదాలు. అలాగే మా పాస్ట్ ప్రెసిడెంట్స్కు, మా మెంబర్స్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ స్కూల్ వ్యా యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. రథసప్తమి సందర్భంగా ఒంగోలు ఒంగోలు జూనియర్ ఛాంబర్ తరఫున ఈ రోజున మేము నారాయణ హై స్కూల్ నందు రాజీవ్ నగర్లో యోగా డే జరుపుకున్నాము. అదే రథసప్తమి జరుపుకున్నాము. ఈరోజు మాకు ముఖ్య అతిథిగా యోగా గురువు గారు హరిబాబు గారు వచ్చి, వాస్తవంగా చెప్పాలంటే నేను నాకు ఇంత ఒబిసిటీ ఉండి నేను చెయ్యలేను అనుకున్నవి నా చేత కొన్ని ఆసనాలు చేపించి చాలా మీరు చేయగలిగిన కూర్చొని చేసే ఆసనాలు ఉన్నాయని చాలా మాకు తెలియపరిచి విద్యార్థుల చేత చాలా నీట్గా చేపించారు. అలాగే మా పాస్ట్ ప్రెసిడెంట్స్, మెంబర్సు అందరూ దీనిలో భాగస్వామ్యం అయినందుకు మేము చాలా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. ఈరోజు రథసప్తమి శుభాకాంక్షలు. ఈ స్కూల్ నారాయణ హై స్కూల్ వారు మేము అడిగిన వెంటనే మాకు వాళ్ళ హాస్టల్ నందు అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
తుమ్మల హరిబాబు, నేను రిటైర్డ్ టీచరు. నేను సంతపేటలో యూటీఎఫ్ ఆఫీస్లో మా యోగా కేంద్రం ఉంది. ఆ యోగా కేంద్రం పక్షాన మనకి జూనియర్ ఛాంబర్స్ ఇంటర్నేషనల్ వారు ఈరోజు నన్ను ఆహ్వానించి ఈ రథసప్తమి వేడుకలకి విద్యార్థులకి సూర్య నమస్కారాలు చెప్పమని అడిగారు. ఆ సందర్భంగా నేను వాళ్ళకి సూర్య నమస్కారాలు, ఇంకా ప్రాణాయామం, కొన్ని ఆసనాలు వాళ్ళకి తెలియజేశాను. ప్రతిరోజు ఈ ఆసనాలు చేసినందువల్ల విద్యార్థుల యొక్క మేధాశక్తి పెరుగుతుందని, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుందని, ఈరోజు ఉండేటువంటి ఈ ఈ వీళ్ళ జబ్బులు, అనేక రకాలైనటువంటి జబ్బులు వస్తూ ఉన్నాయి. ఈ వీటన్నిటికీ పరిష్కారం యోగా ద్వారా శ్రమ కనుక శరీరానికి కల్పిస్తే మంచి ఆరోగ్యవంతులుగా తయారవుతారని అభిప్రాయం. అలాగే ప్రపంచంలో ఈరోజు యోగా యొక్క గొప్పతనాన్ని అందరికీ ఈ వినిపిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా అందరూ చేసి ఈ యోగా చేసి ఈరోజు వచ్చేటువంటి షుగర్, బీపీ, పక్షవాతం, గుండెపోట్లు ఇటువంటి వాటి నుంచి రక్షించుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను.
రథసప్తమి శుభాకాంక్షలు JCI ఒంగోలు తరపున తెలియజేస్తున్నాం. రోగం చ శోకం చ హంతు సప్తమి అంటే రథసప్తమి రోజు రోగాల వలన వస్తున్న శోకాన్ని తగ్గించుకోవటానికి యోగా అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు ఒక్కరోజే సూర్య నమస్కారాలతోటి చేస్తే ఒక్క రోజులోనే ఏమీ ప్రపంచంలో వింతేమి జరగదు. ఈ సందర్భంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఏదన్నా ఒక పని చేయాలి అంటే దానికి ఒక అంకురార్పణ చేయటం కోసం ఒక తేదీ అనేది ఉండాలి. కాబట్టి ఈ రథసప్తమి సందర్భంగా సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యానికి మంచిది అనేటువంటిది సైన్స్ చెప్తుంది. అయితే రథసప్తమి రోజు ఒక్కరోజే చేయమని కాదు JCI చెప్తుంది. ఈరోజు నేర్చుకొని జీవితం అంతం దాన్ని ఫాలో అయితే శ్రమ చేయటంలో చీమ చీమని మనం ఫాలో అవ్వాలి, అలాగే సుఖపడటంలో ఏనుగుని ఫాలో అవ్వాలి. చక్కగా నిద్రపోద్ది. కానీ చిన్నదైన చీమ చాలా కష్టపడి శ్రమ చేసి తన ఆహారాన్ని ప్రతి నిత్యం తీసుకుంటానే ఉంటుంది. కానీ ఏనుగు ఏదో ఒకసారి తిని నిరంతరం నిద్రపోయే పనిలో ఉంటుంది. కానీ పెద్దది సైజులో పెద్దది ఏనుగు, సైజులో చిన్నది చీమ. కానీ శ్రమలో మనం తీసుకోవాల్సింది చీమని. అలా నిరంతరం కష్టపడి యోగాతోటి రోగాలు మాయం చేసుకొని ఈ ప్రపంచాన్ని మరో ప్రపంచం సాధించడం కోసం మన ఆరోగ్యం కూడా అవసరం. కాబట్టి అలా మనందరం ఆరోగ్యవంతులుగా తయారవటం కోసం ఈ రథసప్తమిని ఉపయోగించుకోవాలని JCI కోరుతుంది.
సప్తమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ దీన్ని దేశవ్యాప్తంగా ఈరోజు జరుపుకుంటారు. దీనికి ఇంత వెలుగులోకి రావడానికి మెయిన్ కారణం ప్రధాన మంత్రి మన మోదీ గారు. దీన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని ఈరోజు జరుపుకోవడం అనేది చాలా గొప్ప విశేషం. మన బాలకృష్ణ చెప్పినట్టు దీన్ని ఒక రోజుతో ఆపకుండా నిత్యం ప్రతిరోజు కానీ యోగాసనాలు, ధ్యానం దీన్ని కానీ చేసుకుంటే చాలా ఆరోగ్యవంతంగా నిత్యం మనం చేసే ప్రతి పనిలో కూడా చాలా యాక్టివ్గా చేయటానికి ఇది ఉంటుంది. మన ఆలోచనలో మంచి మార్పు కలుగుతుంది. తద్వారా తన యొక్క ఎలాంటి ప్రొఫెషన్స్లో ఉన్నా, ఎలాంటి బిజినెస్లో ఉన్నా కూడా ముందు ప్రశాంతత అనేది డెఫినెట్గా ఏర్పడుతుంది. దాని ద్వారా అతను చేసే పనుల్లో సక్సెస్ అవ్వడానికి దారి చూపుతుంది. పిల్లలకైతే మంచి విజ్ఞానం పెరుగుతుంది. వాళ్ళు అనుకున్న గోల్స్ని రీచ్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు జూనియర్ ఛాంబర్ ఒంగోలు ఆధ్వర్యంలో ఈరోజు రథసప్తమి నారాయణ స్కూల్ మన హాస్టల్ క్యాంపస్లో నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ విద్యార్థులకి ఈ రథసప్తమిని మన మన యోగా మాస్టర్ గారు హరిబాబు గారి చేత నిర్వహించడం జరిగింది. ఆయనకి మన జేసీ ఒంగోలు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ పిల్లల్ని ఈరోజే కాదు రోజు పాటిస్తే మంచి ప్రయోజకులు అవుతారు, దేశానికి మంచి వెన్నెముకగా పనికొస్తారని చేశాడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన మేడికొండ సుబ్బారావు గారికి వారి బృందానికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఇలాగా నిత్యం ఈ యొక్క కార్యక్రమాలని చేయాలని కోరుకుంటున్నాను.